ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల జర్నలిస్టుల ఆధ్వర్యంలో APWJ రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు జర్నలిస్టుల డిమాండ్స్ డేను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కమిటీ కోశాధికారి జక్కుల దాసు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కొత్తగా అక్రిడేషన్ కార్డులు, బస్సు పాసులు ఇవ్వాలని, హెల్త్ కార్డులు, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని అన్నారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని స్థానిక తహసీల్దార్ పివి చలపతిరావుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు కోడూరి ఆనంద్, ఎంఎస్ఆర్ ప్రసాద్, మధ్యాహ్నపు శ్రీనివాస్, కృష్ణమోహన్, మురళీకృష్ణ, గంజి మధుబాబు, మర్రి రమేష్, క్రాంతినాథ్, ఫణి, తలారి దాసు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి ఇవాళ జర్నలిస్ట్ డే,
జర్నలిస్ట్
డిమాండ్స్
మళ్ళీ మాట్లాడేటట్టు నాలుగు మొక్కలు
పైన పేరు పడేది తీయాలి వెంకటేశ్వరరావు ఆఫీస్ పేరు వాళ్ళు అడిగేది అది.
నేనే రైట్. తమ్ముడు ఇందులో ఫోటో తీయమ్మ, నార్మల్గా ఫోటో తీయ. అయితే చదివి చదవండి, చదివిన తర్వాత
అందరు జర్నలిస్టులకి నమస్కారం అండి.
ఆయన తప్పకుండా నాకు ఆయన తప్పకుండా నాకు.
ఈ రోజున మీ జర్నలిస్టుల డిమాండ్ల తరఫున ఒక వినతి పత్రం మాకు ఇచ్చారు. ఈ బుట్టాయిగూడెం మండలంలో APUWJ జర్నలిస్టుల డిమాండ్స్ డేను పురస్కరించుకుని రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు మంగళవారం బుట్టాయిగూడెం మండలం జర్నలిస్టులు డిమాండ్స్ పాటిస్తున్నారు. అలాగే మా డిమాండ్స్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరుతున్నాం. జర్నలిస్టులందరికీ నూతనంగా అక్రిడేషన్లు మంజూరు చేయాలని, బస్ పాసులు ఇవ్వాలని, ఇల్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, కావున జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని ఈ జర్నలిస్టుల డే సందర్భంగా ఈ డిమాండ్స్ అందరినీ కోరుతూ గౌరవ ప్రభుత్వాన్ని వీరంతా కోరి ఉన్నారండి. దీన్ని వినతి పత్రాన్ని నేను జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్తాను. మన అలాగే డివిజనల్ ఆర్డీఓ గారి దగ్గరికి కూడా తీసుకెళ్తానని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీరు దీన్ని మాతో పాటు కూడా మీకు పౌర సంబంధాల శాఖ అధికారి వారు ఉంటారు, డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ గారు, వారికి కూడా ఇచ్చుకుంటే ఇది డైరెక్ట్గా సమాచార శాఖకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే జిల్లా స్థాయిలో అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉంటారు. అలాగే మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్ గారు as well as district public relation officer గారు, వారికి కూడా ఈ మెమోరాండాన్ని ఇస్తే మీకు జిల్లా స్థాయిలో బాగుంటుందని నా ఉద్దేశం. నేను కూడా తప్పకుండా వారికి కూడా కాపీ కమ్యూనికేట్ చేస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. APWJ జిల్లా కోశాధికారి జక్కుల దాసు.
APWJ demands day సందర్భంగా రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు బుట్టాయిగూడెం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట డిమాండ్స్ డే కార్యక్రమాన్ని జర్నలిస్ట్ సోదరులందరితో కలిపి నిర్వహించడం జరిగింది. ఈ డిమాండ్స్ డే సందర్భంగా ప్రధాన డిమాండ్స్ ఎక్రిడేషన్లు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎక్రిడేషన్లే ఇప్పటి వరకు కొనసాగించుకుంటూ వస్తున్నారు తప్ప కొత్త జర్నలిస్టులకి ఎటువంటి ఎక్రిడేషన్లు మంజూరు చేయలేదు. వాటిని అన్నిటినీ వెంటనే నిలుపుదల చేసి జర్నలిస్టు సోదరులందరికీ కూడా ఎక్రిడేషన్లు మంజూరు చేయాలని, 2 ఇళ్ళు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, 3 ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, అలాగే జర్నలిస్టుల మీద దాడులను అరికట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ఇమీడియట్లీగా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము.